ఓ నమస్తే. ఏ బాగున్నావా?
నమస్తే నమస్తే, బాగున్నా.
సరే కానీ నా గురించి తెలుసా?
ఏమైంది?
తెలుసు నీకు ఇంకా?
లేదే, నాకు తెలియదు.
వారని ఫస్ట్ ఫస్ట్ నీకే చెప్పడం.
ఏందబ్బా అది?
<laughs> నాకు రెండు కాయలు వచ్చినాయి, రెండు కాయలు వచ్చినాయి. చాలా సంతోషంగా ఉంది నాకైతే.
ఏం కాయలు?
కాయలు మామూలే, ఇంకా రెండు కాయలు 50 ఏళ్ళ కిందట వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడు వచ్చినాయి, రెండు వచ్చినాయి. నువ్వు కనపడినావు ఫస్ట్ టైం, నీకు చెప్తున్నా సంతోషంతో తట్టుకోలేక. ఏదో ఫస్ట్ టైం నువ్వు కనపడినావు ఏమి, చాలా సంతోషంగా ఉంది నాకు. పోయిస్తా, చాలా మంది చెప్పేది నేను ఇంకా తట్టుకోలేకపోతున్నా సంతోషాన్ని నేను. మళ్ళీ పోయి మాట్లాడి వచ్చేస్తా, చెప్పి అందరికి చెప్పొస్తా. పోయేస్తా.
ఏం కాయలబ్బా, మంచి కాయలని చెప్పి ఇంత సంతోషపడుతున్నాడే. ఏం కాయలు ఉంటాయబ్బా? అబ్బా, ఈ మంచి ఏదో మెంటల్ చెప్తట్టున్నాను నన్ను.
అబ్బా, రాత్రి ఒక ఫుల్ బాటిల్ తాగుతీ, బీర్లు తాగుతీ, ఆ? పొద్దున్న లోపల ఇంత పొట్ట. నేను గ్యాస్ కానీ అయిపోయింది, గ్యాస్ అయ్యిండొచ్చు మళ్ళీ. సరే సరే, ఏం కాదులే.
నాకు రెండు వచ్చినాయి తెలుసా? రెండు.
రెండా?
ఆ, రెండు.
ఏం రెండు?
నా కాయలు నాకు వచ్చినాయి రెండు, తిరిగి 20 ఏళ్ళ తర్వాత.
నీ కాయలా?
అవును, నీకెవరు చెప్పలేదా?
నాకెవరు చెప్పలేదబ్బా.
అయ్యో, అందరికి తెలిసిపోయింది ఊర్లో.
ఏం కాయలు? వంకాయ?
చెప్పలేమనే పోతుండా.
ఏం కాయలు? వంకాయలా?
రెండు కాయలు నా కాయలు నాకు వచ్చినాయి.
బీరకాయలా?
కాదయ్యా.
ఓ, ఇదే కరెక్ట్ అయితే. టెంకాయలా?
కాదయ్యా.
ఈ పిచ్చోడు పిచ్చు అంత చేస్తున్నాడు. ఇంతకు ఏం కాయలు కాయలు అని చంపేస్తున్నావు కదయ్యా నువ్వు. ఆ?
కాదు.
ఆ, ఆ, ఆ.
కాదు. కాదు కాదు. ఆ కాయల కన్నా నా విలువైన కాయలు నాకు వచ్చినాయి.
అదే ఏం కాయలు?
నా కాయలు నాకు వచ్చినాయి.
ఏం కాయలు ఏం లేదు, మామూలు పిచ్చోడు చేసే కదా కాయలు కాయలు అని.
ఏం కాయలు?
ఏం కాయలంటే ఏం చెప్తావు నువ్వు కూడా విడదీసి అడుగుతావు. ఆ నేనేమో ఆ కాయలేమో అని అనుకుంటున్నా.
అవును, ఆ కాయలా? ఏం కాయలు?
ఇప్పుడు మళ్ళా నేను ఇంకా విడదీసి చెప్పాలా నీకు? అర్థం చేసుకోవాలి కదనే.
ఏమల్లుడు, ఆ కాయల గురించి ఆలోచిస్తున్నావా?
ఆ కాయలే మామ, ఇంకా సంసారం మీద పడిపోయినా నాకు కాయలు కాయలు ఏమి? ఆ కాయలు లేవు. నీకేమన్నా తెలిసింటే నువ్వు చెప్పు.
కాదలుడు,
అమ్మవా.
అతని కాయలు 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 అంటున్నాడు.
50 ఏళ్ళ క్రితం పోయిన కాయలు దొరికి ఏమన్నా బంగారు కాయలు దొరుకుతావటవా?
ఏ మామ, ఉండొచ్చు. అంత లేనిది అతను ఎంత అతను ఉల్లాసంగా సంతోషంగా ఉన్నాడు కాబట్టి కంపల్సరీ ఏదో కాయలు, బంగారు కాయలు లాంటివి ఏమో దొరికిండొచ్చు.
ఏం సంతోషం! అదే అల్లుడు, నాకు కూడా అర్థం కావడం లే.
నాకు అదే అనుమానం ఉంది. ఏం బంగారు లెక్క ఉన్నాడు మనిషి, బట్టలు గిట్టలు బాగా సోకులు ఉన్నాడు, ఏదో దొరికినట్టు ఉంది.
ఏమి నా ఫంక్షన్కి రాకపోతే నా కాయల ఫంక్షన్కి?
పంచను కూడా చేసినావా?
ఆ, బ్రహ్మాండంగా చేసిన. మన వాళ్ళు అందరూ వచ్చినారు, మీరే రాండి.
కాయల ఫంక్షన్?
ఆ.
బాబా, ఇదేందయ్యా?
ఎంత సంతోషం, అందరూ వచ్చి చాలా సంతోషపడినారు.
అబ్బా, అబ్బా, అబ్బా.
కాదయ్యా, అంత తొందరగా ఫంక్షన్ కూడా చేసేస్తా?
ఆ. ఆ, చేసేసిన. ఎక్కువసేపు పెట్టకూడదని తొందరగా చేసేసిన, ఎందుకైనా మంచిదని. మీరిద్దరు రాలే, నాకు చాలా బాగా అనిపించింది.
ఏం ఏం కాయలయ్యా అవి?
చాలా గ్రాండ్గా చేసుకున్నా. బాబా బాబా, ఎంతమంది వచ్చినారు, మా బంధువులు గిందువులు మొత్తం వచ్చినారు. ఆ, ఎత్తుకొని ముద్దులాడి చాలా సంతోషపడినారు నా కాయల్ని. మీరే రాలేదు. మళ్ళీ ఎందుకో ఏం రాలేదు మీరు? ఆ? నేనే మీకు చెప్పినా రాండి, మళ్ళీ రాకపోతే నేనేం చేయమంటావు? నేనేం చాలా బాధపడినా మీరు రాలేదని. స్నేహితులు కదా, రాలేదని చాలా బాధపడినా. మా బంధువులు వచ్చి చాలా ఆనందించినారు, సంతోషపడి ఎత్తుకొని ముద్దులాడి చాలా హ్యాపీ అయిపోయినారు. మీరే రాలే, ఏం చేస్తావు? టైం మళ్ళీ మీ టైం అట్లా ఉంది మళ్ళా.
అవును, అది సరే కానీ నువ్వు కరెక్ట్గా ఇప్పుడు నేను అడిగిన దానికి చెప్పాలి నువ్వు. లేదా ముందు రాయింది చూడు, తీసి నెత్తిన మారేస్తా.
అంతే మరి ఇంకా.
ఏమి కాయలు అవి?
ఇంతకు ఏం కాయలు అవి?
నీట్గా చెప్పు, కరెక్ట్గా చెప్పు. నీట్గా చెప్పు నాకు, ఏం కాయలు అవి? లేదా రాయి ఎత్తేయమంటావా?
నిన్నటుంటి మొన్నటుండి చెప్తున్నావు కాయలు కాయలని. ఆ ఇంతకు ఏం కాయలు? ఆ 2 రోజుల నుండి మాకు తల పట్టుకుపోయింది, కన్ఫ్యూజ్ లో ఉండము. మొత్తం ఊర్లో ఈర్లో అందరికి చెప్పేసినావు. ఇంతకు నిజంగా చెప్పు ఏం కాయలు, లేదా నీ ఎంత ఇప్పుడే చూస్తా చూడు. మరి ఎలా చెప్పు.
మీకు కాయల గురించి చెప్పాలి కదా, మీకు చెప్పాలా నీకు చెప్పాలా? మీ దగ్గర ఉండయి, నీ దగ్గర ఉండయి. 50 ఏళ్ళ కిందట పోయిన కాయలు నాకు మళ్ళీ తిరిగి వచ్చినాయి, అవే కాయలు.
మామాయ్, నేను ఆ రోజే చెప్తి కాయలు కాయలు అని చెప్పేసి. ఆ అది నీకే అర్థం కాకపోయా. ఏం జీవితం పాడో ఇది. ఆ? ఆ కాయలేనంట. ఏం జీవితమో ఏం లేదు, పాడలేదు. ఏ? ఆ.
కాయలంటే అవి అతను అనింది.
మరి జీవితం పాడు, ఈ అమ్మ పాడు కాదు ఈడు.
వాడు కాను మంచి మంచి దెబ్బ కొట్టి అల్లుడు.
ముసలోడు అంత ఇట్లా చేసి పెట్టే కదరా దేవుడా. మళ్ళా మళ్ళా ఆ కాయలతోనే ఫంక్షన్ అంట ముద్దులాడినారంట.
ఏ ఏ ఏం మజాక్ చేసి అల్లుడు వాడు.
అయ్యో, మనల్ని బేవకూఫ్ చేసే కదా వాడు.
అవు కదా. అబ్బా అల్లుడు, ఈ 50 ఏళ్ళ క్రితం, 50 ఏళ్ళ నుంచి స్పర్శ లేక ఇప్పుడు ఎతికింటాడు, ఇప్పుడు కనపడింటే అల్లుడు.
ఆ బాబా. మామ టైం పాస్ కి వెతుకుని ఉంటాడు.
ఓ చెప్పాలి.
అదే
ఆ!
పర్స తగిలింటది,
అల్లుడు,
పర్స తగిలి సంతోషపడుతున్నాడు అంతే, ఏం లేదు.
ఆ, అవు అవు అల్లుడు.